స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో అడిగింది.
హ్మ్.
అక్కడ ఏఐఏడిఎంకేతో జట్టు కలిగినటువంటి అన్నామలై, ఏఐఏడిఎంకే వల్ల మనకే ప్రయోజనం లేదండి, మనం డిఎంకేని కొడదాం అనుకుంటున్నాం, ముందు మనతో ఉన్న మిత్రశత్రువు ఏఐఏడిఎంకే, దీన్ని తొక్కితేనే మనం పైకి వెళ్తాం, నాకు వదిలేయండి అని అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు చేసి చూపించి మేము కొడతామంది.
హ్మ్.
చేసి చూపించాడు.
హ్మ్.
ఏఐఏడిఎంకేని పక్కన పెట్టి అతనికే ఫుల్ సపోర్ట్ చేశారు కదా.
హ్మ్.
లేకపోతే ప్రతి చిన్న పనికి మోడీ అక్కడికే ఎందుకు వెళ్తున్నాడు?
హ్మ్.
చైనా అధ్యక్షుని అక్కడికే పట్టుకొచ్చాడు.
హ్మ్.
అసలు తన అధికారం కాదు కదా, అక్కడ ఏమున్నది అని తమిళనాడులో ఇప్పటికో 10 సార్లు వెళ్ళి ఉంటాడు నరేంద్ర మోడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? అక్కడ నాయకుడు నేను తీసుకుంటా, నాకు వదిలిపెట్టండి, మీరు నాకు సపోర్ట్ ఉండండి చాలా అంటున్నాడు.
హ్మ్.
సక్సెస్ అయింది. అట్లాగే అస్సాంలో అంతకుముందు 0 బీజేపీ, నాకు వదిలిపెట్టండి నేను చేసి చూపెడతాను అన్నాడు హిమంత బిశ్వ శర్మ.
హ్మ్. హ్మ్.
నాయకత్వం వదిలిపెట్టారు, సక్సెస్ చేసి చూపించాడు కదా.
హ్మ్.
అట్లాగా ఇక్కడ నాయకత్వం అంటల్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేం చూసుకుంటాం, మాకు వదిలిపెట్టండి, బెంగాల్లో మాకు వదిలిపెట్టండి, మీరు ఎవరితో పొత్తొద్దు అన్నారు, సక్సెస్ అవుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నాయకత్వం మా వల్ల కాదు, ఈ 4 ఏళ్లని ఈ పురంధేశ్వరి వచ్చిన దగ్గర నుంచి కూడా మా వల్ల కాదు, మనం.